అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వారి సాంకేతిక నైపుణ్యానికి మంచి గుర్తింపు లభిస్తుంది. పర్యావరణ సంబంధిత పనుల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈరోజు ప్రకృతితో ఏకాంతంగా గడపడం సాధ్యం కాదు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అన్యోన్యత, ప్రేమ పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. దేవాలయ దర్శనం లేదా పూజలు చేయడం వల్ల మేలు జరుగుతుంది. కళారంగంలో ఉన్నవారికి వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ కళాత్మక సృష్టికి విశేషమైన ఆదరణ లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూర్పు, చక్కదనం ఉంటాయి. అన్ని పనులను అందంగా, సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సంగీత రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ పాటలు అందరినీ అలరిస్తాయి. ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉన్నవారు కొన్ని అద్భుతమైన చిత్రాలను తీస్తారు. వారి నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. మీ నెట్వర్కింగ్ అవకాశాలు పెరుగుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయాణాలు, పనులు సులభమవుతాయి. చట్టపరమైన చిక్కులలో ఇరుక్కునే ప్రమాదం ఉంది. పత్రాలు, ఒప్పందాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీ పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా ఉంటాయి. వారితో సమయం గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. సముద్రయానం లేదా షిప్పింగ్ వ్యాపారంలో ఉన్నవారికి అనుకూలమైన రోజు. విదేశీ వాణిజ్యం ద్వారా లాభాలు పొందుతారు. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. టెక్నాలజీ రంగంలో మీరు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. పుస్తక సమీక్షలు చదవడం ద్వారా మీ పరిజ్ఞానం పెరుగుతుంది. మీరు మంచి పుస్తకాలను ఎంచుకుంటారు. నాటక ప్రదర్శనలలో పాల్గొనడానికి సరైన అవకాశం లభించదు. మీ ప్రతిభకు గుర్తింపు రాదు. డ్రామా రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి నష్టాలు సంభవిస్తాయి. మీరు పనిచేస్తున్న పరిశ్రమలలో మంచి పురోగతి ఉంటుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. లాభాలు పెరుగుతాయి. మీకు ఈరోజు ఎటువంటి ప్రేరణ లభించదు. ఉత్సాహం లేకపోవడం వల్ల పనులు ఆలస్యమవుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. బంధాలు మరింత బలపడతాయి. కౌన్సిలింగ్ ద్వారా మీ సమస్యలకు స్పష్టమైన పరిష్కారం దొరుకుతుంది. ఇతరులకు సరైన సలహాలు ఇవ్వడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు కష్ట సమయాల్లో కూడా ధైర్యంగా ముందుకు సాగుతారు.
ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను సాధిస్తారు. విద్యుత్ సంబంధిత పనులు సజావుగా సాగుతాయి. ఈ రంగంలో పనిచేసేవారికి వృత్తిపరంగా అభివృద్ధి ఉంటుంది. మీ సంక్షేమం పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు. మీ శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు చేసిన చిన్నపాటి పరిహారం గొప్ప ఫలితాలను ఇస్తుంది. సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. లైఫ్ కోచింగ్ సెషన్స్ ద్వారా మీరు సరైన మార్గాన్ని ఎంచుకుంటారు. మీ వ్యక్తిగత సమస్యలకు మంచి పరిష్కారం దొరుకుతుంది. మీరు పూర్తి వినోదంతో కూడిన రోజును గడుపుతారు. స్నేహితులతో కలిసి నవ్వుతూ గడుపుతారు. నాట్యం లేదా ఇతర ప్రదర్శనలలో మీరు పాల్గొంటే గొప్ప ప్రశంసలు అందుకుంటారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వర్క్షాప్లలో పాల్గొనడం వలన కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. అవి మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మీ జ్ఞానాన్ని పంచుకునే అవకాశం లభిస్తుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేసి అమ్మకాలు పెరుగుతాయి. కొత్త వినియోగదారులను ఆకర్షించేందుకు అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించిన పనులు చురుకుగా జరుగుతాయి. ఈ రోజు మంచి పనులను ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పెట్టుబడులలో భారీ నష్టాలు చవిచూసే రోజు ఇది. జాగ్రత్త అవసరం. మీరు తప్పు సలహాలు విని అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాయామం చేసే సమయంలో చిన్నపాటి గాయాలు తగిలే అవకాశం ఉంది. శారీరక శ్రమ చెయ్యాలని మీకు ఈరోజు అనిపించదు. పుస్తక పఠనంపై ఆసక్తి చూపుతారు. ఒక మంచి పుస్తకం చదవడం మీకు కొత్త ఆలోచనలను, స్ఫూర్తిని ఇస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలకు ప్రణాళికలు వేయడం లేదా యాత్రలు చేయడం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. దైవ దర్శనం అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మకత పెరుగుతుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకొస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు మీకు అనేక విధాలుగా ఆనందాన్నిస్తుంది. మీరు ఆశించిన విషయాలు నెరవేరడంతో మనసు సంతోషంతో నిండి ఉంటుంది. మీరు నిర్వహించే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మీకు ప్రజాదరణ లభిస్తుంది. మీ ప్రణాళికలకు మంచి స్పందన వస్తుంది. మీ ఆత్మీయత అందరినీ ఆకట్టుకుంటుంది. బంధుమిత్రుల మద్దతు లభిస్తుంది. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. ట్రావెల్ ప్లాన్లు ఆకస్మికంగా రద్దు కావచ్చు. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. చేసిన పనులలో కొన్ని తప్పులు దొర్లుతాయి. వాటి వల్ల కొంత నష్టం కలుగుతుంది. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల ఈ రోజు మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. వృత్తిపరంగా అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లేదా ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. సాంస్కృతిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. కళలు మరియు సంప్రదాయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ప్రజాదరణ లభిస్తుంది. వారి పలుకుబడి పెరుగుతుంది. మీ వ్యక్తిత్వం ఈరోజు మరింత ఆకర్షణీయంగా మారుతుంది. ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలుగుతారు. నేడు మీరు మానసిక శాంతిని కోల్పోతారు. ఇంట్లోనూ బయట కూడా ఉద్రిక్తత ఉంటుంది. చిన్నపాటి శబ్దాలు కూడా మిమ్మల్ని తీవ్రంగా కలవరపెడతాయి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం అందిస్తారు. మీరు వినూత్న ఆలోచనలతో ముందుకు వస్తారు. ఇన్నోవేషన్ రంగంలో మంచి విజయం సాధిస్తారు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని విజయం సాధిస్తారు. మీ మానసిక చురుకుదనం పెరుగుతుంది. భవిష్యత్తు కోసం వేసుకున్న ప్రణాళికలు అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీ లక్ష్యాలను సాధించడానికి మార్గం సుగమమవుతుంది. మీ పై అధికారులు, ప్రభుత్వ వర్గాలు మీకు పూర్తి సహకారాన్ని అందిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించి ప్రశంసలు అందుకుంటారు. ఈ రోజు మీరు తీసుకునే ఆహారం ఆరోగ్యానికి చాలా మంచిది. రుచికరమైన భోజనం చేయడం వలన మీ మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంటి సంస్కరణలకు సంబంధించిన పనులు ఈ రోజు ప్రారంభమవుతాయి. గృహ అలంకరణ విషయంలో మీరు అనుకున్న ఫలితాలు పొందుతారు. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీ పోస్ట్లకు మంచి స్పందన లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి మందకొడిగా ఉంటుంది. శిక్షణా కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం లభించదు. సమయ నిర్వహణలో మీరు సమర్థవంతంగా వ్యవహరిస్తారు. మీ పనులను సకాలంలో పూర్తి చేస్తారు. అన్ని విషయాలలోనూ మీరు అప్రమత్తంగా వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈరోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ పనులు సులభంగా పూర్తవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో అడ్డంకులు ఎదురవుతాయి. అనవసర ఖర్చులు పెరిగి ఇబ్బందులు కలుగుతాయి. వ్యక్తిగతంగా మీరు బాగా అభివృద్ధి చెందుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కోచింగ్ మరియు శిక్షణ రంగంలో ఉన్నవారు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కొత్త విద్యార్థులు మీ వద్ద శిక్షణ కోసం చేరుతారు. ఇతరులపై మీకున్న నమ్మకం బలపడుతుంది. బలమైన బంధాలు ఏర్పడతాయి. స్వీయ నమ్మకం పెరిగి లక్ష్యాలను సాధించడానికి ప్రేరణ లభిస్తుంది. అనవసరమైన ఖర్చులు పెరగడం వలన చేతిలో డబ్బు నిలబడదు. ధన సంబంధిత వ్యవహారాలలో మోసపోయే అవకాశం ఉంది. ఆఫీస్ పనులలో మీరు అద్భుతమైన సామర్థ్యాన్ని ప్రదర్శిస్తారు. సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ సంకల్ప బలం ఈరోజు అత్యంత బలంగా ఉంటుంది. మీరు ప్రారంభించే ప్రతి పనిని పూర్తి చెయ్యాలనే పట్టుదల పెరుగుతుంది. ఈరోజు చిన్న చిన్న విషయాలపై గొడవలు చోటు చేసుకుంటాయి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. సమావేశాలలో మీ వాదనలు బలపడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు మంచి వైద్య సేవలను పొందుతారు. ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు శుభార్థక్రియలలో పాల్గొంటారు. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. క్రీడాకారులు తమ ఆటలలో అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తారు. శారీరక శక్తి, ఏకాగ్రత ఈరోజు శిఖరాగ్రంలో ఉంటాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. చర్చలలో మీరు పైచేయి సాధిస్తారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. అన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. మీ సామర్థ్యంపై పూర్తి విశ్వాసం ఉంచుతారు. శివ పంచాక్షరి మంత్రం నమశివాయాను నూట ఎనిమిది సార్లు జపించడం వలన గ్రహపీడలు తొలగిపోతాయి. ఈ మంత్రం మీ సమస్యలకు శక్తివంతమైన పరిష్కారం చూపుతుంది. భవిష్యత్తు సాంకేతికత గురించి అధ్యయనం చేసి ప్రయోజనం పొందుతారు. కొత్త ఆవిష్కరణలను మీ వృత్తిలో ఉపయోగిస్తారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.